హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ నుండి మొక్కలను కాపాడుకోవడానికి నాకు తెలిసిన ఒక ఫోర్ టిప్స్ను చెప్తానండి. ఇప్పుడు మనమే ఎండలోకి పోతే ఈ ఎండకి తట్టుకోలేకోకుండా ఉన్నాము. అట్లాంటిది మొక్కలు తట్టుకోవడం చాలా కష్టమండి ఈ ఎండకి. అందులో నేను చెప్పే ఫస్ట్ టిప్ వచ్చేసి షేడ్ నెట్ కట్టుకోండి. ఎవరైతే మొక్కలు గార్డెన్లో మిద్దె మీద పెంచుకుంటున్నారో వాళ్ళు మాత్రము ఈ షేడ్ నెట్ కట్టుకోవడం వల్ల ఎండ నుంచి కొంచెం కాపాడిన వాళ్ళం అవుతామండి. ఈ షేడ్ నెట్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. అంటే మనము పెంచుకునే మొక్కలను బట్టి ఉంటుందండి. థర్టీ పర్సెంట్ ఎండను అలో చేసేదా, లేదు ట్వంటీ పర్సెంట్ ఎండను అలో చేసే అలో చేసే షేడ్ నెట్ కానీ, టెన్ పర్సెంట్ కానీ, అట్లా మనం మొక్కలను పెంచుకునే వాటిని బట్టి మనము ఆ షేడ్ నెట్ని సెలెక్ట్ చేసుకొని కట్టుకుంటే సరిపోతుందండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఈ విధంగా తట్టు సంచి కానీ, లేదు ఎండు ఆకులు కానీ, లేదు ఎండు గడ్డి కానీ, మీ దగ్గర ఏది ఉంటే అది. నా దగ్గర తట్టు సంచి ఉందండి. ఇట్లాంటివి ఈ సంచులను మనము నీట్గా తడుపుకొని మొక్క మొదట్లో వేసుకున్నట్లయితే ఆ మొక్క మొదలు తొందరగా డ్రై కాకోకుండా ఎక్కువసేపు కొంచెం తడిగా ఉండి మొక్క ఎండిపోకోకుండా హెల్తీగా ఉండే ఛాన్సెస్ ఉంటాయండి. మన దగ్గర ఎంత ఎక్కువగా అంటే తట్టు సంచులు కానీ ఎండిన గడ్డి కానీ ఎక్కువ ఉంటే అన్ని మొక్కలకి ఈ ఎండాకాలం మట్టికి అన్ని మొక్కల మొదట్లో ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ లెమన్ లెమన్ ప్లాంట్కి పెడుతున్నాను. ఇది ఒక వన్ ఇయర్ ఓల్డ్ మొక్క, ఇప్పుడిప్పుడే కొంచెం ఇగురొస్తుందో ఇగురొస్తూ ఉందండి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే పైన ఈ సంచి ఎండిపోయినా కానీ లోపల మాత్రము కొంచెం పదనుండే అవకాశం ఉంటుందండి. అది దీనివల్ల you use అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న పాట్ వచ్చేసి సీజనల్ ఫ్లవర్ పాట్ అండి. ఇది చిన్న పాట్లో ఉన్న మొక్క. ఇంత చిన్న పాట్లలో ఉన్న మొక్కలు ఏవైతే ఉంటాయో అవి పెద్ద పెద్ద బ్యాగులు, పెద్ద పెద్ద గ్రో బ్యాగులు, పెద్ద మొక్కలు పెంచుకుంటాం కదా, ఆ మొక్కలు మొదట్లో పెట్టినట్లయితే ఆ మొక్కల యొక్క నీడ ఈ చిన్న మొక్కల మీద పడుతుందండి. దానివల్ల చిన్న మొక్కకి ఎండ బాగా తగలకోకుండా అది హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. నా దగ్గర చాలా పెద్ద మొక్కలు ఏమీ లేవు, అందుకు నేను ఎగ్జాంపుల్గా ఈ మొక్కను చూపిస్తున్నానండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ వచ్చేసి మొక్కల మీద వాటర్ స్ప్రే అండి. ఇది చాలా మంచిగా పనిచేసే టిప్ అండి. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్లో అన్ని మొక్కల మీద ఈ విధంగా వాటర్ స్ప్రే చేసినట్లయితే ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టు మనము ఎండలో ఎక్కడైనా పోయేసి వచ్చినామనుకోండి పని మీద, ఇంటికి రాగానే కొంచెం స్నానం చేస్తే మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది. అదేవిధంగా మొక్కలు మార్నింగ్ నుంచి ఎండలో ఉండి వడలిపోయినట్లు అవుతాయండి మొక్కలు. అందుకు మార్నింగ్ మాత్రము మనము మొక్క మొదట్లో వాటర్ ఇచ్చుకొని ఈవినింగ్ మాత్రము ఈ విధంగా మనము మొక్కల మీద స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు కొంచెం హెల్తీగా రీఫ్రెషింగ్గా ఉంటాయండి. ఇదైతే నేను ప్రతిరోజు ఈ సమ్మర్ సీజన్లో ఈ విధంగా ప్రతి మొక్క మీద నేను ఈ విధంగా స్ప్రే చేస్తానండి. దీనివల్ల మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. ఇది నేనైతే ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్న టిప్పు. సమ్మర్ నుండి మొక్కలను కాపాడుకోవడానికి నేను చెప్పిన ఈ నాలుగు tips మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all.